ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. Sai Baba దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియోలో Sai pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకంతో నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వారందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు, కష్టాలు, బాధలు ఉన్నా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందు చాలామంది ఎక్కడెక్కడో జాతకం అనేది చెప్పించుకుంటూ ఉంటారు. ఎలాంటి ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారు. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే మనం గురువు గారిని నమ్మకంతో ఒకసారి కాంటాక్ట్ అవుతే చాలు, మన సమస్యని ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకుంటే చాలు, సమస్యకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. ఏ సమస్య ఉన్నా సరే మన సమస్యకు పరిష్కారం పొందుతామన్నమాట. గురువుగారి నెంబర్ వచ్చేసి eight triple three eight double five one six one. మీకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. గురువుగారికి కాల్ చేస్తే చాలు, మన సమస్యని చెప్తే చాలు, ఖచ్చితంగా మీకు ఫోన్ ద్వారానే సమస్యకు తగినటువంటి పరిష్కారం చెప్తారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, విడాకులు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర తప్పకుండా వంద శాతం పరిష్కార మార్గం లభించబడుతుందండి. గురువుగారికి నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. తప్పకుండా మీరు గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి సమస్యలు ఉంటే కనుక. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై నమ్మకంతో నేను చెప్పినటువంటి సందేశాన్ని పూర్తిగా ఆలకించమ్మా. నువ్వు ఎప్పుడు నన్ను ఒక ప్రశ్న వేస్తూ ఉంటావు, బాబా నేను చదివినటువంటి నా చదువుకు, నేను చేస్తున్న నా ఉద్యోగానికి, నేను చేస్తున్నటువంటి నా పనికి, నా చదువుకు అసలు పొంతన లేదు. ఇష్టం లేనటువంటి ఈ ఉద్యోగాన్ని నేను ఎప్పుడూ కూడా చేయాల్సి వస్తుంది. ఇష్టం లేనటువంటి ఈ పనులను చేయడం వలన మానసికంగా నాకు ఎంతో మనోవేదనకు నేను గురి అవుతూ ఉన్నాను. నాకు నేను చదివినటువంటి చదువుకి దానికి సంబంధించినటువంటి ఉద్యోగాన్ని ఇవ్వండి. నేను ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నం విఫలమవుతూ ఉంటుంది. ఇష్టం లేని జీవితాన్ని నేను గడపలేక చాలా మదన పడుతూ ఉన్నాను. నాకు నచ్చిన ఉద్యోగాన్ని ఇవ్వండి. కేవలం నేను ఒక మరమనిషిలా బ్రతుకుతున్నానే తప్ప నాకంటూ ఏ ఎటువంటి సంతోషం లేదు, ఎటువంటి ఆనందము లేదు. ఎప్పుడు కష్టాలతో, బాధలతో, కన్నీళ్ళతోనే జీవితాన్ని గడుపుతూ ఉన్నాను. ఇక నేను ఎంత చదువుకున్నా కూడా నాకంటూ ఒక గుర్తింపు లేకుండా పోయింది. అయిన వాళ్ళు చాలా చులకనగా చేస్తున్నారు. ఇంకా ఉద్యోగం రాలేదని అపహేళన చేసి మాట్లాడుతున్నారు. నువ్వు చదివిన చదువుకి నువ్వు ఇంట్లో కూర్చొని అలా ఉండడం వలన నీకు ఏంటి లాభం అనే విధంగా నన్ను కించపరిచి మాట్లాడుతున్నారు. నాకైనా చదవాలని, ఉద్యోగం చేయాలని ఉంటుంది. కానీ నాకు పరిస్థితులు అనుకూలించక ఏమి చేయాలో పాలుపోక నేను ఇలాంటి జీవితాన్ని గడుపుతూ ముందుకు వెళ్తున్నాను. అంతేకాని నాకు నాకు ఇష్టపడినటువంటి నేను ఉద్యోగంలో చేరి నేను సంతోషంగా ఉండలేకపోతున్నాను అని నాకైనా బాధ ఉండదా చెప్పు? ఇలా అందరి నోర్లను ఎప్పుడు మూపిస్తారు? అందరూ అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ నా సమాధానం లేదు బాబా అని నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు. ఇంకొంతమంది అయితే అసలు మేము చదువుకున్న చదువుకి మేము చేసే ఉద్యోగానికి అసలు సంబంధం లేదు, మేము కేవలం ఒక పని మనిషిలాగా ఇంట్లో బ్రతుకుతున్నామే తప్ప మాకంటూ సొంత ఆలోచనలు కానీ మాకంటూ సొంత జీతం కానీ ఇలా అసలు లేదు. ఎప్పుడు కూడా మేము ఒకరి కోసం బ్రతకాలి అనేటువంటి భావన మాలో ఏర్పడుతుంది. మేము ఎప్పుడు కూడా సంతోషంగా లేము. కేవలం ఒక పని మనిషిలాగా మా పిల్లలకు ఒక ఆయాలాగా బ్రతుకుతున్నానే తప్ప నాకంటూ ఎటువంటి గుర్తింపు లేదు. నా ఇంట్లోనే నాకు గుర్తింపు లేకపోతే నేను ఎక్కడ వెళ్ళి బ్రతకాలి? అలా పుట్టింటి వాళ్ళేమో అంతా నీ మెట్టింటి వాళ్ళే చూసుకుంటారని అంటారు. మెట్టింటి వాళ్ళేమో పుట్టింటి వాళ్ళ ఇంటిని వెళ్ళి ఆశ్రయించు అని అంటారు. అసలు ఒక అమ్మాయికి ఎక్కడా కూడా స్వతంత్రం లేనటువంటి కాలంలో నేను బ్రతుకుతూ ఉన్నాను. అసలు నేను ఒక పని మనిషిలాగా సేవలు చేస్తున్నానే తప్ప నాకంటూ ఒక సొంత గుర్తింపు నా ఇంట్లోనే లేకపోతే నేను ఎలా జీవించి ఉండాలి అని నువ్వు రోజు కన్నీరు కారుస్తూ ఇలా బాధపడుతూ ఎప్పుడు కూడా ఉండొద్దు. నీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. మంచి జీవితాన్ని నువ్వు గడపబోతున్నావు. నీ అనుకున్న బంధం నిన్ను తప్పకుండా అర్థం చేసుకుంటుంది. నీ పిల్లలతో, నీ కుటుంబంతో చాలా అంటే చాలా సంతోషంగా గడుపుతావని నీకు నేను తెలియపరుస్తున్నాను. బాధలు కష్టాలన్నిటివి ప్రతి ఒక్కరికి సర్వసాధారణం. అందులో మనం ఆ బాధలన్నిటినీ ఎలా తట్టుకొని నిలబడ్డామా అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఇన్ని రోజులు నువ్వు బాధలను దిగమింగుకొని బ్రతికావు. ఇప్పటి నుంచి నువ్వు సంతోషంగా అన్ని విధాలైనటువంటి అర్హతను నువ్వు సాధించావు. నువ్వు నీ కుటుంబంలో ఒక మహారాణిలా బ్రతకబోతున్నావు. తప్పకుండా నీకు రాజయోగాన్ని అనుభవించేటువంటి అర్హత తప్పకుండా ఉంది. కాబట్టి ఈ బాబాపై పూర్తి విశ్వాసాన్ని ఉంచుకొని నేను చెప్పినటువంటి సందేశాలన్నీ వింటూ ఉన్నందుకు నీకు ఎంతో ధన్యవాదాలు. చూడమ్మా, నీ జీవితంలో ఒక మంచి మార్పునైతే తప్పకుండా నువ్వు పొందబోతున్నావు. నీ నుండి నువ్వు ఏ విధమైనటువంటి తప్పు చేయలేదు, కానీ అన్ని విధాలుగా అన్ని బాధలు కూడా తట్టుకుంటూనే వస్తున్నావు. ఇన్ని బాధలు నేను పడుతూ ఉంటే నువ్వు కేవలం అలా చూస్తూ ఉన్నావు తప్ప ఎలాంటి సమాధానం ఇవ్వలేదు బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తున్నావు. నీ సమస్యలను, నీ బాధ్యతలను నేను ప్రతి ఒక్కటి కూడా గమనిస్తూ ఉన్నాను. నువ్వు బాధపడుతున్నప్పుడు నీకు ఆనందం కల్పించడం కోసం నేను ఎంతగా ఆరాటపడుతున్నానో నీకు తెలియదు. నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి నేనే రాబోతున్నాను. అదేమిటి బాబా కొత్తగా చెప్తున్నావని నువ్వు నన్ను వెతుక్కుంటూ రావడమేమిటి? ప్రతిరోజు ప్రతిక్షణం నా చుట్టూనే ఉంటాను అని అంటావు కదా, అలాగే నేను ఎప్పుడు పిలిచినా చటుక్కున పలుకుతాను అని అంటావు. మరి ఇప్పుడు కొత్తగా నన్ను వెతుక్కుంటూ రావడం ఏమిటి అని నువ్వు నన్ను ప్రశ్నించొచ్చు. చూడమ్మా, నేను సర్వంతర్యామిని. ఎవరు ఎప్పుడు ఎలా ఏ సమయంలో పిలిస్తే ఆ సమయంలో వారి వద్ద అలా వాలిపోవడం ఈ బాబాకు తెలిసినటువంటి గొప్ప విద్య. ప్రస్తుతం ఇప్పుడు నీకు నా అవసరం చాలా ముఖ్యమని నాకు అర్థమైంది కాబట్టే నువ్వు పిలిచినా పిలవలేకపోయినా నాపై అలక చూపినా అవేమీ కూడా నేను పట్టించుకోవడం లేదు. కేవలం నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతున్నావో ఆ సమస్య నీ నుండి దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరే నేనే నీ దగ్గరకు నీ జీవితంలోకి రాబోతున్నాను. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా నేను ఇవ్వబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. ఎప్పుడు కూడా ఈ బాబా మీకు తోడున్నాడు అనేటువంటి విషయాలన్నీ కూడా మీరు తప్పకుండా గుర్తుకు చేసుకొని జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉండండి. ఎప్పుడు కూడా ఎన్నో రకాలైనటువంటి సమస్యలను, ఎన్నో రకాలైనటువంటి కష్టాలను అనుభవిస్తున్న నీకు ఈ బాబా తప్పకుండా ఒక మంచి అనుభవాన్ని, ఒక మంచి అద్భుతాన్ని తప్పకుండా చూపించబోతున్నాడు అనేటువంటి విషయాన్ని నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీకు నేను తోడున్నాను ఎప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా. అయినా ఒక పిచ్చిదానిలా, ఒక పిచ్చివాడిలా అలా బెంగగా కూర్చొని, దిగులుగా కూర్చొని జీవితాన్ని నువ్వు గడుపుతూ వెల్లదీస్తూ ఉంటే ఇంకా కష్టం అనేది నీకు ఇంకా కష్టతరంగా కనిపిస్తుంది. కానీ బాధలు ఇంకా పెద్దవిగా కనిపిస్తాయి. ఒక పెనుభూతంలా మారి నిన్ను భయపడితే భయపెడతాయి. కానీ నువ్వు అలా దిగులుగా కూర్చోకుండా ఏది జరిగినా అంతా నా మంచికే, అంతా ఆ భగవంతుడు నడిపిస్తున్నటువంటి విధి. ఈ విధిరాతను తప్పించుకోవడం నా వల్ల కాదు. తప్పకుండా ఏదో ఒక రోజు బాధనిచ్చిన భగవంతుడు సంతోషాన్ని కూడా ఇస్తాడు అనేటువంటి విషయాన్ని నువ్వు గుర్తు చేసుకోవడం వలన నీ జీవితం అనేది తప్పకుండా నీకు దారి చూపిస్తుంది. అదేవిధంగా ఖచ్చితంగా కష్టాలను అనుభవిస్తున్న నీకు సంతోషాల బాట పట్టడానికి ఇంకా ఎక్కువ రోజులు కూడా లేవు. చాలా సంతోషంగా నీ జీవితాన్ని నువ్వు గడుపుతావు. నిజం చెప్పాలంటే ఎవరికి ఎప్పుడు, ఎవరికి ఎవరు, ఎవరికి ఎవరు ఏమీ కారు. అసలు అన్ని అవసరాలు అవసరాల ప్రేమలే కానీ నిజమైనటువంటి ప్రేమలు, ఆప్యాయతలు ఇక్కడ అసలు లేవు. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా ఎవరి స్వార్థం వారు చూసుకోరు, ఎవరి ఆనందాన్ని వారు వారు పొందాలని చూస్తారు. కష్టాల్లో ఉన్నా లేదంటే వారికి ఏదైనా కానీ కష్టం రాబోతుందని తెలిసినా కూడా దూరంగా పారిపోతారే తప్ప వారి కష్టాన్ని అసలు పట్టించుకోరు. ఇది మానవ నైజం. కానీ అందరూ అలా ఉంటారు అని నేను చెప్పను. కానీ ప్రతి ఒక్కరిలో కూడా జాగ్రత్తగా ఉండు, ప్రతి ఒక్కరితో. ఎందుకంటే ఇప్పుడు నీకు ఎదురైనటువంటి సమస్య అలాంటిది కాబట్టి నిన్ను ఎప్పుడు కూడా నీ చుట్టూ ఎవరూ లేరు. నిన్ను కష్టంలో ఉన్నప్పుడు కనీసం పలకరించిన వారు కూడా లేరు. ఏదైనా కానీ కష్టంలో ఉన్నావా, ఆ కష్టానికి తగినటువంటి సహాయం ఈ విధంగా లభిస్తుందని సలహా ఇచ్చేవారు కూడా లేరు. కాబట్టి ఎవరూ లేక ఎంతో బాధపడుతున్నావు. ఎవరు చెప్పేవారు కూడా లేరు. కనీసం నీ బాధను ఎదుటి వారితో పంచుకునేటువంటి వారైనా కూడా లేక నువ్వు ఇంత ఇబ్బంది పడుతున్నావో, నీ మనసులో ఉన్న బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగా తల్లడిల్లిపోతున్నావో ఈ బాబాకు బాగా తెలుసు. అలాగే నువ్వు ఎవరితో కూడా ఏ విషయం చెప్పుకోనవసరం లేదు. అలాగే నీ కష్టం గురించి మరెవరి దగ్గరో చేయి చాపి ఆ కష్టానికి తగినటువంటి సహాయాన్ని కూడా నువ్వు అర్థించనవసరం లేదు. మరి ఏమిటి బాబా నువ్వు చెప్పాల్సిన, నువ్వు నాకు సహాయం అందించవు, పోనీ నేను ఎవరినైనా సహాయం కోరాను కోరాలా అని నాకే అనిపిస్తుంటుంది. కానీ ఎవరు నాకు సహాయం చేస్తారు? సహాయం అందించలేకపోగా నన్ను అడుగుతారే తప్ప ఈ విధంగా అయినా వారి ద్వారా నాకు సహాయాన్ని అందివ్వకపోతే మరి నేను ఇప్పుడు ఉన్నటువంటి సమస్య నుండి ఎలా బయటపడాలి అని నువ్వు నన్ను అడగొచ్చు. చూడమ్మా, నీకు నేను తప్పకుండా అనేక విషయాలను తెలియపరుస్తూ ఉంటాను. నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది. నువ్వు ఎంతో మంచివాడివి, మంచిదానివి. అలాగే కాకపోతే నీకు ఉన్నటువంటి ఒక చెడు లక్షణం ఏమిటో తెలుసా? నువ్వు సాధించాలి అని కలలు కంటున్నటువంటి జీవితాన్ని నీకు దగ్గరలో ఉన్నటువంటి, నీకు అతి చేరువలో ఉన్నప్పటికీ దానిని పట్టించుకోకుండా కేవలం నీ సమస్యపై మా మాత్రమే దృష్టిని సారించి ఆ సమస్య ఏమిటి, ఆ సమస్యను నేను ఎలా పరిష్కరించుకోవాలి, ఆ సమస్యను నేను ఎలా బయటపడాలి, దానికి దారి ఏమిటి, ఆ సమస్య నుంచి బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటావే తప్ప నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని నువ్వు మాత్రం మర్చిపోతున్నావు. అసలు నువ్వు ఏం చేయాలనుకుని ఒక మంచి పనిని ప్రారంభించావో ఆ పని అందు దృష్టిని సారించకుండా పూర్తిగా దానిని మర్చిపోయావు. దాని అందు నీకు ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో నీకే తప్పకుండా అర్థమవుతుంది. దాని అందు నీకు మంచి లాభం పొంది జీవితాంతం నువ్వు చాలా అంటే చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతావు. నీ కల తప్పకుండా నెరవేరబోతుంది. ఈ సాయిపై పూర్తి విశ్వాసాన్ని, నమ్మకాన్ని పెట్టుకో. నాపై నమ్మకాన్ని పెట్టుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు కాకపోయినా రేపటి రోజైనా చాలా ఆనందాన్ని జీవితాన్ని గడుపుతారు. ఎందుకంటే నేను ప్రతి ఒక్కరి బాధను వింటాను, ప్రతి ఒక్కరి కష్టాలను తీర్చడానికి ప్రయత్నిస్తాను. కాకపోతే కొద్దిపాటి ఆలస్యం జరుగుతున్నా కూడా తప్పకుండా వారి కష్టాలన్నిటినీ నేను ఆదుకుంటాను. దేనినైతే నువ్వు వద్దని అనుకున్నావో దాని నుండి నీకు లాభం రావడం మొదలవుతుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను దేని గురించి అయితే పట్టించుకోలేదో, దేనిలో అయితే నాకు లాభం రాలేదని దాని పక్కన పెట్టేశానో అందులో ఇంత మంచి లాభం రాబోతుందా, నాకు ఇంత బాగా భగవంతుడు అదృష్టాన్ని కల్పించి వస్తు వస్తుందా అని నీకే అర్థమవుతుంది. ఇంకా బాధపడొద్దు. దేనిని కూడా తేలికగా తీసి పాడేయకుండా అది వస్తువైనా మనిషి అయినా ఎవరితో ఎప్పుడు ఏ విధంగా అవసరం వస్తుందో మనం చెప్పలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి ముఖ్యంగానే భావించాలి. ఏది లేకుండా అంటే ఏ ఉపయోగం లేకుండా మనకు ఆ ఆలోచన విధానాన్ని భగవంతుడు ప్రసాదించడు. అలాగే ఏ అవసరం లేకుండా ఏ మనిషినో ఏ వస్తువునో మనం చెంతకు చేర్చుకోలేము. కాబట్టి దాని వెనక ఏదో ఒక అర్థమైతే ఉంటుంది. అలాగే నువ్వు ఎంచుకున్నటువంటి పని అది నీకు సరైనది కాదని నువ్వు ఎలా నిర్ణయించుకుంటావు చెప్పు? దానివల్ల నీకు ప్రస్తుతం లాభం రాకపోయినా ముందు ముందు రోజుల్లో నువ్వు చాలా అంటే చాలా కష్టపడితే దానివల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందేమో, అదంతా ఎందుకు పట్టించుకోవడం లేదు? నువ్వు కేవలం అప్పటికప్పుడు కేవలం నీకు లాభం కనిపిస్తే మాత్రమే ఆ పనిని చేస్తావా? లేదంటే దాని యందు నువ్వు అశ్రద్ధ చూపుతూ ఉంటావు కదూ. చూడమ్మా, ఎప్పటికైనా తెలుసుకో, ఏదైనా కానీ మనం కష్టపడి దాన్ని వదిలిపెట్టుకోకుండా తప్పకుండా దానిని ఏదో ఒక విధంగా సాధించే తీరాలని నీ మనసులో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టం నీకు తప్పకుండా సంతోషాన్ని తెచ్చిపెడుతుంది. ఆ కష్టాన్ని నమ్ముకుంటే నువ్వు బాధల నుంచి బయటపడతావు. కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు ఈరోజు కాకపోయినా రేపటి రోజు కాకపోయినా ఒక సంవత్సరం తర్వాత అయినా కష్టానికి తగినటువంటి ప్రతిఫలాన్ని నీకు అందించే తీరుతాడు. అలాంటిదే ఇప్పుడు కూడా నీ జీవితంలో జరగబోతుంది. గొప్ప అదృష్టాన్ని, మంచి మార్పును నీకు తీసుకొచ్చేలా చేయబోతున్నాను. ఆ మార్పు కూడా నేను నీ మ నీ జీవితంలోకి అడుగు పెట్టిన తర్వాత నువ్వు తప్పక పొందుతావు. మరి ఇన్ని రోజులు కూడా పిలిస్తే పలకలేదేం బాబా అని అంటావేమో. నీ మనసు నిండా కూడా అనుమానపు మాటలు, అనుమానపు చూపులు, ఎంతో భీతితో భయంతో ఉండేటువంటి ఆ ఆలోచన విధానాన్ని కనుక నువ్వు బయటకు పంపించి జీవితంలో పూర్తి విశ్వాసాన్ని నాపై ఉంచుకున్నప్పుడు మాత్రమే నేను పిలిస్తే నీకు పలికినట్లు అనిపిస్తుంది. నువ్వు కల్లారా నా కనుల వెంబడి చూసినా కూడా నీకు సమాధానం దొరుకుతుంది. అప్పుడు నీకు ప్రతిరోజు ప్రతి క్షణం కూడా నా నుండి ఏదో ఒక స్పందన అయితే ఎలా వచ్చిందో ఎలా ఉండిందో అలా అలా కాకుండా కేవలం నీవు నీ సమస్య నుండి అలా బయటపడతావు. నీపై ఎలా దృష్టి సాధిస్తాను చెప్పు. కానీ ఇప్పుడు నువ్వు నన్ను పిలవకపోయినా నాపై నువ్వు గంపడంత అలకపై ఉన్నావు కదా, కాబట్టి ఏదో ఒక అంతా కూడా తీర్చాలి కదా, అది నా బాధ్యత. బిడ్డలు మారం చేసినప్పుడు తల్లి ఏదో ఒక రకంగా చెప్పి వారికి వారి నుంచి అంటే ఏదో ఒక రకంగా మందలిస్తుంది కదా, ఏదో ఒక పదార్థం ఇచ్చి వారిని ఏ విధంగా అయితే హక్కున చేర్చుకుంటుందో నేను కూడా అంతే. నా బిడ్డలకు సరైనటువంటి అవసరం కావలసినప్పుడు వారికి ఏదో ఒక సహాయాన్ని వారికి అందించినప్పుడే కదా వారి మనస్సులో కూడా ఈ సాయి రూపం నాటుకపోతుంది. అలాగే అది నిశ్చలంగా ఉండాలి. ఎప్పుడైనా కానీ ఒక సహాయం అందిన తర్వాత మాత్రమే నాకు ఈ విధంగా సహాయం చేశాడని చెప్పి ఈరోజు నువ్వు బాబాని గుర్తు చేసుకోవడం కాదు కదా, తర్వాత మనం అప్పుడు ఆయన ద్వారా ఒక సహాయాన్ని పొంది ఉన్నాం కదా అని ప్రతి నిత్యం కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలి. అది నేనే కాదు, ఏ భగవంతుడనైనా సరే, లేదంటే ఏ మానవుడినైనా సరే, ఎవరైనా నీకు సహాయం అందించినప్పుడు వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మర్చిపోకూడదు. అలాగే వారి ముందు ముందు రోజుల్లో ఏదైతే అవసరమైనప్పుడు నీ వంతు నువ్వు ఏదో ఒకటి నీ శక్తి మీద నువ్వు ఏ విధంగా అయితే కష్టపడుతున్నావో ఆ విధంగా వారికి తప్పకుండా సహాయాన్ని అందించే తీరాలి. ఒకరి సహాయాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదని చెప్తున్నాను. కాబట్టి తప్పకుండా ఈరోజు నీ జీవితంలో రాబోతున్నటువంటి మార్పును, అలాగే ముందు ముందు రాబోతున్నటువంటి గొప్ప జీవితం గురించి తెలుసుకున్నావు కదా. ఇకనైనా నువ్వు దేని గురించి కూడా ఆలోచించొద్దు. ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాన్ని గడుపుతాను అనేటువంటి ధైర్యాన్ని నువ్వు తెచ్చుకుంటూ ఉండు. తప్పకుండా నీ జీవితం చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా నువ్వు నన్ను ఎన్నో రకాలైనటువంటి ప్రశ్నలను వేస్తూ ఉంటావు కదా, అన్నిటికీ నా సమాధానాన్ని తప్పకుండా నువ్వు వింటావు. ఇక నీకు ఎలాంటి భయం లేదు. ఎవరి వలన ఎలాంటి హాని కూడా నీకు సంభవించదు. నేను వెలిగించినటువంటి కొన్ని జ్యోతులను నువ్వు చూడలేదు, కానీ ఆ జ్యోతుల నుండి ఎన్నో దుష్టశక్తులను Dwarakamai నుండి ఏ విధంగా అయితే వెళ్ళగొట్టానో అదేవిధంగా నీ జీవితం నుండి తప్పకుండా వాటన్నిటిని నేను తరిమివేస్తాను. ఈ సాయిపై నమ్మకంతో ఉండు. జీవితంలో అన్ని రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొన్నావు. నీ చుట్టూ రాబోతున్నటువంటి దుష్ట శక్తులను సైతం నేను అదేవిధంగా తరిమి కొట్టబోతున్నాను. వారు వేసేటువంటి ఎత్తుకు పై ఎత్తును వాటన్నిటినీ కూడా నేను వారికే వెనక్కి తిప్పి కొట్టేలాగా, వారు ఎంత పెద్ద తప్పును చేస్తున్నారో తెలిసి వచ్చేలాగా తప్పకుండా నీకు నేను సహాయాన్ని అందిస్తాను. ఎవరు లేరని బాధపడద్దు. ఈ బాబా నీకున్నాడనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా మర్చిపోవద్దు. జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఉండు. నేను చేసినటువంటి లీలలను అన్నిటినీ నువ్వు జ్ఞాపకం తెచ్చుకొని సంతోషంగా ఉండు. నా సంతోషమే ఎప్పుడు కూడా మీకు అన్నిటికీ సమాధానం ఇస్తుంది. జరిగిపోయినటువంటి గతం నుండి తప్పి తప్పకుండా నువ్వు బయటకు వచ్చేటువంటి ప్రయత్నం చేయి. ఎందుకంటే ఆ చీకటిలో నువ్వు నువ్వు ఉంటే, ఆ చీకట్లో నువ్వు కూరుకపోతే ఇక ఎప్పటికీ కూడా నువ్వు బయటపడేటువంటి మార్పు నీలో రాదు. కాబట్టి జరిగిపోయింది ఏదో జరిగిపోయిందని జరిగిపోయినటువంటి గతాన్ని పదే పదే త్రవ్వుకుంటూ మరలా అదే విషయాన్ని నేను పదే పదే ఆలోచిస్తూ అలా దిగులుగా కూర్చొని ఉంటే ఇక జరిగే జరగబోయేటువంటి విషయాలన్నిటినీ నువ్వు అసలు గుర్తుకు తెచ్చుకోలేవు. అసలు వాటిని మనస్ఫూర్తిగా కూడా అనుభవించలేవు. నువ్వు బయటపడేటువంటి మార్పు నీలో రాదు. కాబట్టి కష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా నిన్ను ముందే పలకరించేశాయి. ఇక నుండి నువ్వు వాటిని కొత్తగా ఏమీ కూడా నీ జీవితంలోకి ఆహ్వానించేటువంటి ప్రయత్నం ఎప్పటికీ కూడా చేయొద్దు. తప్పకుండా నీ కష్టాలన్నిటినీ తొలగించుకొని జీవితాన్ని సంతోషంగా గడుపుతావు. ఇది ఈ సాయి మాటగా గుర్తుంచుకొని జీవితాన్ని ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. నీ కష్టానికి ఏ విధంగా నువ్వు అనుగుణంగా వాటికి తగినటువంటి విధంగా నడుచుకోవాలనేది నీకు ఇప్పటికీ పూర్తిగా అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే తప్పకుండా దానికి తగిన విధంగా నువ్వు ప్రవర్తిస్తూ జాగ్రత్తగా జీవితంలో ముందడుగులు వేయాలని ఈ సాయి నీ నుండి కోరుకుంటున్నాడు. నేను నిన్నేమీ కష్టమైనటువంటి పనులు చేయమని అనడం లేదు.
చెప్పడం లేదు. నీకు సమయం ఉండ ఉండవచ్చు, లేకపోవచ్చు. అలాగే నా పూజ చేస్తేనే కేవలం బాబా నన్ను అనుగ్రహిస్తాడు అనేటువంటి అపోహను నువ్వు అపోహను వదిలేసి ముందుగా అపోహలన్నిటినీ నీ మనసులో నుంచి తీసేసేయి. ఈ బాబాకు నువ్వు ఏది ఇచ్చినా ఇవ్వలేకపోయినా, పూజలు చేసినా చేయలేకపోయినా తప్పకుండా నిన్ను కరుణిస్తాడు అనేటువంటి విషయాలన్నిటిని నువ్వు జ్ఞప్తికి చేసుకో. ఈ బాబా కరుణామయుడు అని అంటూ ఉంటారు కదా, మరి అలాంటప్పుడు నేను జాగ్రత్తగా సంతోషంగా ఉండే బాధ్యతను నేను ఎప్పుడూ తీసుకుంటాను కదా. అందుకే కొన్ని దుష్ట శక్తులను నీ నుంచి చేరేటువంటి కొన్ని దుష్ట శక్తులను నీకు తెలియకుండానే వాటిని దృష్టిని నీ నుండి దూరం చేయబోతున్నాను. కాబట్టి ఏ సమయంలో అయినా కానీ నువ్వు నన్ను పూజించాలి, కానీ పూజించలేకపోతున్నాను బాబా అని మాత్రం బాధపడనవసరం లేదు. అలాగే నా దేవాలయానికి రావాలని నీ మనసులో అనిపించినా కూడా రాలేనటువంటి పరిస్థితిలో నువ్వు ఉన్నా కూడా నిన్ను నేను అర్థం చేసుకోగలను. తప్పకుండా నీ కల నెరవేరబోతుందని చెప్పి ఇక సెలవు తీసుకుంటున్నాను. సో విన్నారు కదండి, బాబాగారు ఇచ్చినటువంటి సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కూడా నాకు కామెంట్ అయితే రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా మీకు ప్రేరిత చేస్తాను. రేపు Sai pilupu ద్వారా వచ్చే సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.